నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి వారి కోసం ఒక మంచి వీడియో చేసుకుందాం. చాలామంది మిధున రాశి వాళ్ళలోని నేను ఏ పాపం చేశాను? ఎవరికి ఎలాంటి బాధ పెట్టానో గత జన్మలోని, ఇప్పుడు నేను ఇన్ని ఇబ్బందులు పడుతున్నాను, కష్టాలు పడుతున్నాను, ప్రతి పని అవ్వట్లేదు. ఇలా మనసులో మనసులో ఏవేవో అనుకుంటారు. నేను భగవంతుడికి చేయలేని పూజ లేదు. మరి భగవంతుడు నా మీద ఎప్పుడు కరుణిస్తాడు? భగవంతుడు నా కష్టాలు, నా బాధలు ఎప్పుడు వింటాడు? ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక రకమైన ఇబ్బందులు, కష్టాలు, అనుకున్న పనులు అవ్వట్లేదు అని మనం చాలా రకాలుగా అంటే ఇది మనం అనుభవించే వాళ్ళకి తెలుస్తుందండి. ఇది మన మాటలతో చెప్పలేదు, అలాగే వర్ణించలేము కూడా మిధున రాశి వాళ్ళ యొక్క బాధలు. ఇది పాపం అనుభవించే వాళ్ళకి తెలుస్తుంటది. ఎందుకంటే కష్టాలు, బాధలు అనేవి మిగతా రాశుల మీద చూసుకుంటే మిధున రాశి వాళ్ళకి కొంచెం ఎక్కువగానే ఉంటాయండి. వీటితో పాటుగా మనసుకు సంబంధించినటువంటి బాధలు అంటే ఆరోగ్యం, అనారోగ్యం అనుకోండి, ఏదో టాబ్లెట్ వేసుకుంటాము, లేదా వైద్యుని సంప్రదిస్తాం. కానీ మనసుకి సంబంధించినటువంటి బాధని అంత తేలిగ్గా దానికి ఒక మందే లేదంటారండి. అది ఎప్పుడు నయమవుతుందంటే మళ్ళీ అది ప్రేమ ఆప్యాయతలతోటే ఆ మనసు అనేది సెటరేట్ అవుతుంటది. ఎందుకంటే జీవితంలోని మనం ఎప్పుడైతే నవ్వుతూ ఉంటామో, ఆనందంగా ఉంటామో, సంతోషంగా ఉంటామో, ఆ సమయంలోని మన జీవితంలో కష్టాలన్నీ కూడా దూరమైపోయినట్టుగా నా జీవితం ఎంతో సంతోషంగా ఉన్నట్టుగా అనిపిస్తది. కానీ ఎప్పుడైతే మనకి మనసుకు సంబంధించినటువంటిదో ఆర్థిక పరమైన ఇబ్బందులు, లేదంటే మనం ఎంత మంచి పని చేసినా అవతల వాళ్ళు మన మీద రాళ్ళు వేయడమో, లేదంటే నువ్వు ఏ ప్రతి కష్టం మన కష్టాన్ని అనుభవిస్తున్నప్పటికీ కూడా మనల్ని ఏదో ఒక మాటలతోటి బా బాధలు పెట్టడమో ఇలాంటివి జరుగుతున్నప్పుడు అరే ఏట్రా ఇది, ఎప్పుడురా నా జీవితం బాగుంటుంది అనేటువంటి భగవంతుడినే మనం కోరుతుంటాం. కానీ భగవంతుడు చూడటం లేదేమో నా బాధ అనుకుంటాం. కానీ ప్రతి ఒక్కరిని కూడా భగవంతుడు, ఎందుకంటే మనం భగవంతుని యొక్క పిల్లలమండి. భగవంతుడు మనకు ఒక రకమైన పరీక్షా కాలం అనే చెప్పుకోవాలి. గత పది నెలల కాలం నుంచి కూడా మిధున రాశి వాళ్ళకి అనుకున్న పనుల్లో ఏదో డిస్టర్బెన్స్, మనసంతా కూడా ఏదో ఆందోళనకరంగా ఉండడం, రుణ బాధలు అనేవి పెరిగిపోతుండడం, ఆర్థికంగా ఇబ్బందులు, వీటిలన్నిటితో పాటుగా అనారోగ్య సమస్యలు, ఈ ఐదు కూడా మనల్ని అనేక రకంగా ఇబ్బందులు పడుతున్నాయి. మనకి చేతికి రావాల్సిన డబ్బు చేతికి అందదు, వచ్చిన డబ్బు చేతిలో నిలవదు, ఎటు చూసినా సరే అనారోగ్య సమస్యలు, ఏదో ఖర్చుతోటి ఒక చేతికి అందుకొచ్చినటువంటి డబ్బు మంచినీళ్ళ ఖర్చు అయిపోతుండడం మనం మన మిధున రాశి వాళ్ళలోనే చూస్తూ ఉన్నాం. వీటి అన్నిటితో పాటుగా మన కుటుంబం మీద ఏడుపు, నరఘోష ఇవి చాలా ఎక్కువైపోతున్నాయి. మన ఫ్యామిలీతో ఎక్కడైనా బయటకు వెళ్తే ఏడుపు, పిల్లలు ఏమైనా బాగా చదువుకుని ఒక మంచి మార్కులు వచ్చి మంచి చదువుకుంటున్నారని తెలిస్తే ఏడుపు. అంటే జనాలకి కూడానండి మన మీద ఎలా ఉంటుందంటేనండి, మా దగ్గర కోట్ల రూపాయలున్నాయి. వీళ్ళ దగ్గర ఏమీ లేదు. అయినా వీళ్ళు ఎంత ఆనందంగా, ఇంత హ్యాపీగా, సంతోషంగా బ్రతుకుతున్నారు. మా జీవితం ఏంటి ఇలాగైపోతుంది అనేటువంటి ఒక రకమైనటువంటి బాధ. అలాగే మనం వాళ్ళకన్నా ఎక్కువగా ఎదగకూడదు. వాళ్ళకన్నా నలుగురిలోని కొంచెం ఎ ఎస్టాబ్లిష్ అవ్వకూడదు. అంటే నలుగురు కూడా మనల్ని గౌరవిస్తున్నారు. అంటే ఆళ్ళ అవతల వాళ్ళు చూడలేరు. కంట్లో కారం వేసేసుకుంటారు. అలాంటి వారు కూడా మన చుట్టూ శత్రువులేనండి. మిత్రులుగా నటిస్తుంటారు. చూడండి, మిత్రులుగా నటిస్తుంటారు. చుట్టూ శత్రువులే. ఏదో రకంగా మనల్ని ఇబ్బంది పెట్టాలి. మనం చేసే పనిని ఆపాలి. మన జీవితంలో ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు సృష్టించాలి. అలాగే మనకి నవ్వుతూ మనతో మాట్లాడి నుదుటితో ఎక్కిరించేటువంటి మనుషులు, అంటే రంగులు మార్చేటువంటి మనుషులు మన చుట్టే తిరుగుతూ ఉంటుంటారండి. కానీ మనం ఎవ్ అంతను మనలో ఉన్నటువంటి వీక్‌నెస్ కూడానండి, శత్రువుని కూడా ప్రేమించరు. శత్రువుని కూడా నా అనుకుని మనం ఆహ్, మనలో కలుపుకోవడం, ఇది మనలో ఉన్నటువంటి ఒక మైనస్ పాయింటా, ప్లస్ పాయింట్ అనేది పక్కన పెడితే, మన జీవితంలోని మనకి య మనం బాగుండాలి. మనతో ఉన్నవారు బాగుండాలి. ఇదే మన జీవితంలోని మనకున్నటువంటి సైకాలజీయా, లేకపోతే మనకి మన అనుకునేటువంటి అంటే మన జీన్స్‌లోనే అది ఉన్నదా అనేది తెలీదు గానీ పాపం మిధున రాశి వాళ్ళు అందరూ బాగుండాలి. అందులో నేను ఉండాలి. ఇదేనండి వాళ్ళ స్లోగన్. అంటే చూడండి వీళ్ళ మనసు కూడా ఎంత మంచిదో. వీరికి కల్మషం ఉండదండి వీళ్ళ మనసులోని. ఎవరికి అందరిని గుడ్డిగా నమ్మేస్తారు. అందరిని గుడ్డిగా నమ్మేస్తారు. కానీ ప్రతి ఒక్కరు కూడానండి పాపం వీళ్ళని మోసం, మోసం, మోసమే చేస్తా ఉంటుంటారండి. ఇలా ఎదుగుతున్నాం అన్న ప్రతిసారి కూడా మనకి తెలియకుండానే చూడండి, వీళ్ళందరూ ఆడుతున్న గేములు ఎలాగుంటాయంటేనండి, మనకు తెలియకుండానే మనతో ఒక ఆట ఆట ఆడిసుకుంటుంటారండి. మనకి తెలియకుండానే మన జీవితాన్ని తలకిందులు చేసేస్తుంటారు. అరే! ఎక్కడ ఏం జరుగుతుందిరా నా జీవితంలోని ఎవరు ఏటి చేస్తున్నారా అని తెలుసుకునే లోపలే రోజు రోజుకి దిగిపోతా ఉంటుంటాం. అలాగే ఈ నరఘోష, నరదిష్టి వల్ల కూడా కుటుంబంలో భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగాలు ఇవి కూడా దూరమైపోతా ఉంటుంటాయి. ఇంటికి వెళ్దాము అంటే భయం. అంటే ఏదో ఒక డిస్కషన్ స్టార్ట్ అవుతదేమో ఇంటికెళ్తే. ఏదో ఒక రకమైన గొడవ. అంటే ఇంట్లో ఎంత నెగెటివ్ ఏర్పడిపోయిందో చూడండి. మనం అనుకుంటాం ఏంటి ఈ నరఘోష, నరదిష్టి వల్ల కూడా ఇంత ఎఫెక్ట్ ఉంటదా అనుకుంటాం. కానీ మనకి తెలియకుండానే గ్రహాలు బాగున్నా, మన ట టైం బాగున్నా కూడా ఈ నరఘోష, నరదిష్టి వల్ల కూడా కుటుంబం అంతా కూడా డిస్టర్బెన్స్ వాతావరణం అయిపోతుంటదండి. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటానండి. ఉదయం, సాయంత్రం కూడా ఇంట్లో దీప, ధూప నైవేద్యాలు చేస్తూ ఉండండి. చక్కగా పూజ చేసుకుంటూ ఉండండి. ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు ప్రతిసారి కూడా దుర్గాదేవి యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండండి. అలాగే ఇతరులకి కష్టం అనిపిస్తే మీకు చే ఎంతో కొంత సహాయం చేస్తూ ఉండండి. అలాగే పిల్లల చేత ఈ బయట ఎవరైనా సరే ముసలి వాళ్ళు కొంచెం భిక్షాటన చేస్తున్న వాళ్ళకి కొంచెం కంబళ్ళు గాని, సాలువాలు గాని కొంచెం మీకు ఆర్థిక స్థితిని బట్టి ఒక ఇద్దరికో, ముగ్గురికో ఇప్పించడం చేస్తూ ఉండండి. అలాగే కొంచెం బియ్యం పిల్లల చేత ఎవరికైనా సరే దానం ఇప్పిస్తూ ఉండండి. ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఏదైతే ఉందో ముందు అది బయటికి వెళ్ళిపోవాలండి. ఎప్పుడైతే మన ఇళ్ళ ఇంట్లో ఎప్పుడైతే దీపారాధన చేసుకుంటామో, ఉదయం సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలు పెట్టుకొని చక్కగా భగవంతుని పూజ చేసుకుంటామో, ఇంట్లో ఒక మంచి వాతావరణం ఏర్పడుతుందండి. దీనికి తోడుగా లక్షవారం, శుక్రవారం, ఆదివారం చూడండి, లక్షవారం, శుక్రవారం, ఆదివారం ఈ మూడు రోజులు కూడా ఇంట్లో సాయంత్రం ఆరు గంటలకి ఇల్లంతా కూడా ధూపం ఇస్తూ ఉండండి. దీనివల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ అంతా కూడా పైకి పోతుంది. ఇంట్లో చాలా పాజిటివ్ వాతావరణం ఉంటుంది. అంటే మనం గుళ్ళో కూర్చుంటే ఒక పది నిమిషాలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అదే ప్రశాంతత మన ఇంట్లో కూర్చున్నా సరే అదే ప్రశాంతత కలుగుతుంది. ఇంట్లో పిల్లలకి, తల్లిదండ్రులకి మధ్యన మంచి అండర్స్టాండింగ్, భార్య భర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయత, తల్లిదండ్రులకి పిల్లలకి కూడా మంచి అండర్స్టాండింగ్, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయండి. ఇంట్లో పెద్దవారికి కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి తగ్గి కొంచెం ఆరోగ్యంగా ఉండడం మనకు కావాల్సింది ఇది కదా. దీనితో పాటుగా ఎప్పుడైతే మన ఇంట్లోని ఈ లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఎప్పుడు ఉంటుందో తెలిసింది, మన ఇంట్లోని గొడవలు లేకుండా సంతోషంగా ఉంటూ, ఇల్లంతా శుభ్రంగా ఉంచుతూ, ఉదయం సాయంత్రం కూడా దీపారాధన చేసుకుంటూ, లక్షవారం, శుక్రవారం, ఆదివారం దూపాలు ఇచ్చుకుంటూ ఉన్నట్లయితే ఇల్లంతా కూడా లక్ష్మీదేవి కూడా మన ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళదండి. దీని వలన మనకి కలిగేటువంటి లాభాలు కూడా చూస్తే మాత్రం మన ఇంట్లో ఉన్నటువంటి రుణ బాధలు అనేవి తీరిపోతాయి. అలాగే మనకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మనకు ఉన్నటువంటి సమస్యలు, అనారోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి. పిల్లల ఎడ్యుకేషన్ బాగుంటుంది, పిల్లల ఆరోగ్యం బాగుంటుంది, మంచి ఉద్యోగ అవకాశాలు, వాళ్ళకు ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు, మన జీవితంలోని ఏదైతే కోరుకుంటున్నామో, నా జీవితంలో ఇదైతే బాగుందని మనం ఏదైతే అనుకుంటున్నామో అలా ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది చూస్తామండి. ఇంతకన్నా మనకి ఏం కావాలి? అలాగే మన మీద ఉన్న నరఘోష, నరదిష్టి కూడా పోతుంది. దీనితోడు పాజిటివ్ వాతావరణం ఇంట్లో ఉంటుంది, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మనం అనుకునే ప్రతి విషయంలో కూడా విజయం సాధిస్తాం. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకా అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం అండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.